అండి. మా ప్రభు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన ఉన్నతమైన నామం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఆశ్చర్య కార్యములు చేయువాడు, అద్భుత కార్యములు చేయువాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మారని మార్పు చెందని దేవుడు అయినావు. Filter house ప్రాంతంలో మరి ఏసమ్మక గృహమును, సువార్తక గృహమును మీరు ఏర్పరచుకొని ఇక్కడ టీచర్స్గా మరి కొంతమందిని ఏర్పరచుకొని ప్రభువా, మరి బిడ్డల్ని మరి తీసుకొచ్చే విషయంలో, వదిలివేసే విషయంలో కూడా మీరు ఎంతగానో సహాయపడుతూ వచ్చిన దేవుడు. అనేక దినముల ప్రయాసము వ్యర్థం కాకుండా ఈ యొక్క నూతనమైన సంవత్సరంలో బిడ్డల మధ్య పరిచర్యను ఈ రీతిగా కొనసాగింపజేయుటకై మీరు ఇచ్చిన తరుణాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మరి పెట్టిన ఉద్దేశంను మీరు నెరవేరుస్తురండి. ఇది మా యొక్క గొప్పతనం కాదు, ఏ మంచితనం యోగ్యత లేదు, కానీ మీరు మమ్మల్ని ఏర్పరచుకొని ప్రభా రాజులైన యాజక సమూహంలో మమ్మల్ని ఉంచి నీ బిడ్డలుగా చేసుకుంటూ వచ్చిన విధముకే వందనాలు. ఇక్కడ ప్రయాసపడిన ప్రతి టీచర్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి విత్తబడుతున్న వాక్యానికి ప్రభావ మీరు నీరు కట్టి ఫలింపచేయండి. బిడ్డలు సరిగ్గా వినుటకు వారి హృదయాన్ని మీరు తెరవచేయండి. మరి లూదియ హృదయం తెరిపించిన దేవుడు ఈ బిడ్డల యొక్క హృదయాన్ని కూడా తెరవండి. మరి అల్లరి నుంచి మరి వీరిని దూరపరుస్తురండి. శ్రద్ధగా నీ మాట వినగలుగుటకే బిడ్డల జ్ఞానం అనుగ్రహింపజేస్తురమ్మని సమస్తాన్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. విందామా వాక్యము? విందామా వాక్యము? నోటి మీద వేలేసుకోండి. ఇప్పుడు మీరు మాట్లాడొద్దు. ఎవరు మాట్లాడాలా? ఎవరు మాట్లాడాలి ఇక్కడ? మీరు మాట్లాడతారా, నేను మాట్లాడాలా? ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని ఇక్కడికి నించోబెట్టి వాక్యం చెప్పమని చెప్తా. చెప్తారా మరి? ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ నిలబెడతారు మీ టీచర్స్. మీరే చెప్పాలి వాక్యం. తీయండి మత్తయి సువార్త 13వ అధ్యాయము. ఎవరైనా ఒక అమ్మాయి చదవండి మొదటి వచనాన్ని. మంచిగా స్పష్టంగా నిదానంగా చదవండి, స్పీడ్ స్పీడ్గా చదవద్దు. మత్తయి సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం. ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. సెకండ్ది ఒక బాయ్. బాయ్స్ ఎవరు లేరా? షేమ్ షేమ్ అయితే సరే, గర్ల్స్ చదవండి. ఇంకొక గర్ల్ చదవండి. ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా. ఇంకొక అమ్మాయి.
ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. చదువు. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. ఇక్కడ చెవులు ఎంతమందికి ఉన్నాయి? నిజంగా చెప్పాలా? ఇక్కడ ఏముంది? లాస్ట్ వచనంలో ఏమనుంది? చెవులు గలవాడు కదా. మనం ఏం చేయాలి ఇప్పుడు? మాట్లాడాలి, మాట్లాడాలి కదా. పక్కన వాళ్ళని గిచ్చాలి కదా. ఏమనుంది వాక్యంలో? ఎవరంట వినేది? చెవులు. మరి ఇక్కడ ఎవరు ఎంతమందికి చెవులు ఉన్నాయో మీకు మీరే తేల్చుకోండి, ఓకేనా? ఇక్కడ యేసు ప్రభు గారు ఒక ఉపమానం చెప్పారు కదా. ఏం చెప్పారు? యేసుక్రీస్తు ఒక ఉపమానం చెప్తూ వచ్చినారు కదా. ఏంటంటే అది ఏంటిది? ఇప్పుడు చదివించాను కదా. ఏంటంటే ఇక్కడ ఎవరంట? ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను కదా. కొన్నిసార్లు మనము బండి మీద కానీ, లేకుంటే ఆటోలో కానీ, బస్సులో కానీ, కార్లో కానీ, ఎవరికి ఏ వెహికల్స్ ఉంటే ఆ వెహికల్స్లో వెళ్ళేటప్పుడు రోడ్డు అమ్మడి చూస్తూ ఉంటాం. ఏముంటాయి ఎక్కువగా? పొలాలు ఉంటాయి. ఆ పొలాలలో కొంతమంది, చాలామంది ఏం చేస్తారు? విత్తనాలు వేసేవాళ్ళు విత్తనాలు వేస్తారు, చిన్న చిన్న చెట్లు నాటేవాళ్ళు నాటుతూ ఉంటారు కదా. వాళ్ళు ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు దాకా పని చేస్తారు చెప్పండి? ప్రొద్దునెళ్ళి సాయంత్రం దాకా చేస్తారు. మరి అప్పుడు వాళ్ళకి ఏమొస్తుంది? పని చేసినందుకు వాళ్ళకి ఏమొస్తుంది? డబ్బులు వస్తాయి. వారు చేసిన దానికి ప్రతిఫలం వస్తుంది కదా. మరి ఇక్కడ వాక్యానుసారంగా చూసుకుంటే యేసుక్రీస్తు మరి ఒక ఉపమానం చెప్తా ఉన్నాడు. ఏంటంట? ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను, వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. సరే, బాగానే ఉంది. విత్తనాలు విత్తడానికి ఒక రైతు బయలుదేరాడు కదా. బయలుదేరుతున్నప్పుడు ఆయన సరిగ్గానే విత్తుతున్నాడు, కానీ ఏమయ్యాయి? కొన్ని త్రోవ ప్రక్కన పడిపోయినాయి. ఆ త్రోవ పక్కన పడిన వాటిని ఏం తింటాయంట? పక్షులు కదా. వచ్చి ఏం చేశాయి? తినేసి వెళ్ళిపోయాయి. తర్వాత అంట ఏమైందంట? కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడ్డాయి. రాళ్ళలో చెట్లు మొలుస్తాయి ఎక్కడన్నా? మొలవు. కానీ అవి ఎక్కడ పడిపోయినాయి? రాతి నేలన పడెను. కాబట్టి అక్కడ మన్ను లోతుగా ఉండినందున అవి వెంటనే మొలచెను. కానీ సూర్యుడు రాగానే ఏమైపోయాయి? మాడిపోయాయి. ఏమన్నా ప్రతిఫలం ఉందా దానికి? లేదు. ఇక్కడ మరొక మాట చూసుకుంటే ఏంటంట? ఏంటంట? కొన్ని ఎక్కడ పడ్డాయంట? ముండ్ల పొదల్లో పడిపోయినాయంట. ముండ్ల పొదల్లో పడిపోయినప్పుడు ఏమైందంట? అక్కడ చదవండి, చదవండి అక్కడ.
కొన్ని ముండ్ల పొదలలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను.
అక్కడ ముండ్లు ఎక్కువ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఎక్కడైనా ముండ్ల చెట్లు ఉన్నాయనుకోండి, మనం వెళ్ళగలమా? ఏమవుతాయి? కుచ్చుకుంటాయని తెలుసు. కానీ కొన్నిసార్లు బాలు పడిందనో, గోళీలు పడినాయనో, లేకపోతే ఇంకేవేవో పడినాయనో ఏరుకోవడానికి పోతాం. అవి కుచ్చుకొని కాళ్ళకి చేతులకు రక్కుకొని ఏమన్నా కానీ కదా. ముళ్ళ పొదలు ఎటువంటివి అంట? ఎంతో హాని చేసేవిగా ఉంటున్నాయి. కాబట్టి అవి ఏంటంట? ముళ్ళు ఎక్కువగా ఉన్నందున ఏమైనాయంట? ఆ ముండ్లే ఆ చెట్ల మీద పడిపోయి అవి అణిగిపోయేటట్టు చేసాయి. కొన్నంట ఎలా ఉన్నాయంట? మంచి నెలలు పడినాయి కదా. మంచి నెలలు పడినప్పుడు అవి ఎలా ఉన్నాయంట? ఒకటంట నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించను. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూసాం కదా. ఒక విత్తనాలు విత్తువాడు ఏం చేశాడో ఆ విత్తనానికి ప్రతిఫలం ఏంటో చూసినాం. ఏంటంటే విత్తగానే త్రోవ ప్రక్కన పడిపోయినాయి, తర్వాత రాతి నెల పడిపోయినాయి, తర్వాత ముండ్ల పొదల్లో పడిపోయినాయి, తర్వాత మంచి నెల పడినప్పుడు ఏమైనాయి అంట? పెరిగాయి కదా. అక్కడ ఏంటంటే నూరంతలు, అరవదంతలు, ఇంకా ముప్పదంతలు. అయితే మన జీవితంలో దేవుడు మనం ఎలా ఉండాలని కోరుతున్నాడంటే కదా, దేవుడు మూడింటిని చూపించాడు మనకి కదా. ఏంటంట? ఒకటేంటంట? త్రోవ ప్రక్కన పడింది కదా. త్రోవ ప్రక్కన పడ్డం అంటే ఏంటి కదా? చూసినట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి 18వ వచనాన్ని చదవండి. టీచర్స్ ఎవరైనా చదవండి.
విత్తువాని గూర్చిన ఉపమాన భావము వినుడి.
విత్తువాని గూర్చిన ఉపమాన భావం వినుడి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యం వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ ప్రక్కన విత్తబడిన వాడు వీడే. ఇప్పుడు నేను ఈ రోజున వాక్యం చెప్పిన కదా, ఏ వాక్యం చెప్పాను? విత్తనాలు విత్తడాని గురించి చెప్పాను కదా. అవి ఎక్కడెక్కడ పడ్డాయని చెప్పాను? త్రోవ ప్రక్కన. అయితే ఆ త్రోవ ప్రక్కన పడడం ఏంటంటే, విన్న వాక్యం అంట మనం ఎక్కడ ఉంచుకోవాలంట? ఎక్కడ? అక్కడ ఉంది కదా చూడండి. ఆ విన్న వాక్యం అంట ఎక్కడ పెట్టుకోవాలంట? హృదయంలో పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలంటే, మనం విన్న వాక్యం హృదయంలో పెట్టుకోలేదనుకోండి, సరే ఇప్పుడు విన్నాము, అక్కడికి వెళ్ళిపోగానే చెడ్డ మాటలు తిట్టడం, తన్నుకోవడం కదా. ఉన్నంతసేపు సైలెంట్గా ఉంటాం. బయటికి పోగానే గేట్ దాటంగానే ఏం చేస్తాం? పక్కనోని కొట్టడము, ఎగిరెగిరి తన్నడము, లేకపోతే ఏం చేస్తాం? వాని మీద కక్ష పెట్టుకుని ఎప్పుడో ఏదో అన్నాడని చెప్పి వాడిని కొట్టడం. ఇవన్నీ ఏంటంటే దుష్టుని యొక్క పనులు. అదే వాక్యం మన హృదయంలో ఉందనుకోండి, పనిచేస్తాయా? ఒకవేళ వాడు కొట్టినా తిట్టినా మన హృదయంలో ఉన్నట్టు కదా. మరి అలా వాక్యాన్ని మనం హృదయంలో పెట్టుకోకపోతే ఏంటంట, త్రోవ ప్రక్కన పడిన వారితో సమానమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మరి ఒక మాటను చూసుకున్నట్లయితే చూడండి, 20వ వచనం, రాతి నేలను విత్తబడిన వాక్యం విని వెంటనే సంతోషముతో దాన్ని అంగీకరించువాడు అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతర పడును. మొట్టమొదటిగా త్రోవ ప్రక్కన పడ్డాం కదా. మనము వాక్యాన్ని ఏం చేసుకోవాలా? హృదయంలో నుంచి దుష్టుడు ఎత్తుకొని పోకుండా మనం ఏం చేసుకోవాలి? ప్రతిదినం విన్న వాక్యం కొరకు ఏం చేసుకోవాలా? ప్రార్థన చేసుకోవాలి. ఏసయ్యా, ఈరోజు సండే స్కూల్లో అక్క వాళ్ళు ఆంటీ వాళ్ళు వాక్యం చెప్పారయ్యా, అది నా హృదయంలో నేను ఉంచుకోవడానికి సహాయం చేయండి, దుష్టుడు ఎక్కడ పని చేయకుండా ఉండడానికి సహాయం చేయండి అని మనం ప్రార్థన చేసుకున్నాం అనుకోండి, మనం విన్న వాక్యము మరి త్రోవ ప్రక్కన ఉంటుంది, అప్పుడు ఉండదు. మరి రెండో వాళ్ళని చూసినట్లయితే రాతి నేలన పడినటువంటి విత్తనం గురించి చూస్తున్నాం. ఇది కూడా మనం ఏం చేయాలంట? మన హృదయంలోనే ఉంచుకోవాలి కదా. మరి రాతి నేలన పడినటువంటి విత్తనం ఎలా ఉంటుందంటే కొంతసేపే సంతోషంగా ఉంటుంది, తర్వాత అంట శ్రమలు రాగానే, కష్టం రాగానే, ఇబ్బందులు రాగానే ఏమవుతుంది? ఏంటంట ఆ రాతి హృదయము మనకు వచ్చేస్తుంది. ఏంటంటే రాళ్ళు ఎలా ఉంటాయి? గట్టిగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. మన హృదయం కూడా ఒక్కోసారి ఎలా అంట గట్టిగా అయిపోతుంది. సండే స్కూల్ ఇంకొకటి ఏంటంట, పాటలు పాడమంటే పాడము, వస్తాము, వింటాము, తింటాము. ఇబ్బంది వచ్చిందనుకోండి ఏం చేయాలి? దేవుని దగ్గరికి వచ్చి ఏసయ్యా నాకు ఈ కష్టం వచ్చిందయ్యా, ఈ బాధ వచ్చిందయ్యా అని ఏం చేయాలా? మన రాతి గుండెను తీసివేసుకోవాలా కదా. మాంసపు హృదయాన్ని నాకు ఇవ్వండి ఏసయ్యా అని మనము ప్రార్థన చేసుకోవాలి. కానీ అరే ఆ సండే స్కూల్లో చాక్లెట్లు ఇస్తేనే పోవాలరా, బిస్కెట్లు ఇస్తేనే పోవాలరా అని కాదు. వాక్యం కొరకు వెళ్దామని మనలో మనం ఏం చేసుకోవాలా? తీర్మానం చేసుకోవాలా. ఇప్పుడు బిస్కెట్లు తింటే కొద్దిసేపే ఉంటాయి, తర్వాత అది డైజెషన్ అయిపోతుందా లేదా? చాక్లెట్లు తింటే డైజెషన్ అయిపోతుందా లేదా? అన్నం తిన్నా కూడా డైజెషన్ అయిపోతుంది. కానీ వాక్యము నిత్యము మన హృదయంలో ఉంచుకుంటే ఏమవుతుంది? భద్రంగా ఉంచుకుంటే మనము వాక్యానుసారంగా వెళ్ళొచ్చు కదా. కదా వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుంటే ఏది మంచి, ఏది చెడు, ఎటువైపు వెళ్ళాలి, ఏది మంచి మార్గము, ఏది చెడు మార్గం అనేది మనకి తెలిసిద్ది. ఒకవేళ వాక్యం హృదయంలో లేదనుకోండి, మనము ఎటంటే అటు పోతాం కదా. నరకానికి వెళ్ళాలని ఎంతమందికి ఇష్టం ఉంది? నరకానికి వెళ్ళాలని ఎంతమందికి ఇష్టం ఉంది? వెళ్తారా కదా? దేవుడు ఏమంటున్నాడు? యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును ఉన్నాను. ఇక్కడ మనకి ఏ దేవుడు ఎటువంటి వాడంట? నిజమైన దేవుడు కదా. ఈయన నీ కొరకు నా కొరకు ఏం చేస్తా వచ్చినాడు? సిలువలో నువ్వు చేసిన తప్పులకు, నేను చేసిన తప్పులకు, మనందరం చేసినటువంటి తప్పులకు, మనం చేసిన పాపాలకు మన తల్లిదండ్రులు ప్రాణం పెట్టలేదు, మనకు తోడబుట్టిన వాళ్ళు ప్రాణం పెట్టలేదు. ఎవరు ప్రాణం పెట్టారంట? దేవుడే పెట్టాడు కదా. మరి ఎవరైనా పెడతారా? పెట్టరు. ఒకవేళ మీ మమ్మీ వచ్చి మీ డాడీ వచ్చారా నా కోసం ప్రాణం పెట్టండి అంటే పెడతారా మీరు? పెట్టరు. కానీ దేవుణ్ణి మనం అడగలేదు కదా. కానీ ఆయన మన కొరకు పరలోకం నుంచి ఈ లోకానికి మనుష్య రూపమును దాల్చి కదా, సొగసైనను స్వరూపమైనను లేకుండా ఎండలో కదా ఆ సిలువ వేసేటప్పుడు చూసారా మీరు ఎప్పుడైనా కదా? పిక్చర్స్ ఉంటాయి కదా, అవి చూసారా మీరు? సిలువలో మరణించినప్పుడు ఆయనకి ఏమేం కొట్టారు? శీలలు కొట్టారు, కాళ్ళకు శీలలు కొట్టారు, తలకి ముండ్ల కిరీటం పెట్టారు కదా. మనకి చిన్న దెబ్బ తగిలితేనే, ఎంత తగిలితేనే ఏం చేస్తాం దాన్ని? ఇక యాక్షన్ 500 లాగా ఎంతో చేస్తాం. అబ్బా దెబ్బ తగిలింది, అమ్మా దెబ్బ తగిలింది, ఇంకా స్కూల్లో ఎగ్గొడతాము, కాలేజీలో ఎగ్గొడతాము, ఇంకేదేదో చేస్తాం. కానీ దేవుడు అంట మన కొరకు ఏం చేశాడు? పక్కలో బల్లెపోటు పొడిపించుకున్నాడు. తలకి ఏంటంట? ముండ్లు కిరీటం. కాబట్టి ఆయన వాక్యాన్ని విని మనం ఏంటంట రాతి హృదయంలాగా మన హృదయం ఉండొద్దని కోరుతా ఉన్నాడు కదా. ఇంకా మూడోది ఏంటంట? ముండ్ల పొదల్లో పడ్డటువంటి విత్తనం కదా. మనం కూడా ఏం చేస్తామంటే కొన్నిసార్లు కష్టం వచ్చిందని, నష్టం వచ్చిందని చెప్పేసి, ఇబ్బందులు వచ్చినాయి, ఇరుకులు వచ్చినాయని కదా, మనల్ని దుష్టుడు అణిచివేస్తున్నాడని ఎన్నో ఆలోచనలు చేసుకుంటా ఉంటాం కదా. దేవుడు ఏం చేయంట?
మంచి వేళన పడే విత్తనంలాగా మనం ఉండాలని కోరుకుంటున్నాడు కదా. ఎటువంటి హృదయం ఉండొద్దు మనకి? త్రోవ ప్రక్కన పడేటువంటి హృదయం విత్తనం వలె ఉండకూడదు. రెండోది రాతి నేల పడేటువంటి విత్తనం వలె మనం ఉండకూడదని కోరుకున్నాం. మూడోది ముండ్ల పొదల్లో పడే విత్తనాల్లాగా ఉండకూడదు అని కదా. ఈ యొక్క ముండ్ల పొదలంట లోకానుసారంగా లోకంలో అంటే ఏమేమి ఉన్నాయంట? శరీరాశ, నేత్రాశ, జీవపుడమమున లోకంలో ఉండేటి వాటి అన్నిటి కొరకు మంచి మంచి డ్రెస్సులు కావాలని కోరుకుంటాడు. మంచి మంచి క్రాప్ కటింగ్ కదా, కటింగ్ ఎలా చేయించుకోవాలనుకుంటారు? ఏ హీరో స్టైల్ ఆ సినిమాలోకి వస్తే అది కావాలనుకో. అవి కాదు దేవుడు కొనుక్కునేది కదా. ఈ లోకంలో ఉన్నదంతా ఏంటంట? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. మన యొక్క కళ్ళతోటి ఏదైతే చూస్తున్నామో, చెవులతో ఏదైతే వింటున్నామో కదా, నోటితో ఏదైతే మాట్లాడుతున్నామో అవన్నీ అంట దేవునికి ఇష్టకరంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కానీ మనం లెగిస్తే ఏంటంటే మన నోటితో ఎన్నో అబద్ధాలు చెప్తాం, ఎన్నో బూతి మాటలు మాట్లాడతాం, మన కళ్ళతో చూడరాని చూస్తాం ఫోన్లలో కదా, గలీజ్ బొమ్మలు చూస్తాం, ఇంకా ఏవేవో చూస్తుంటాం కదా, చెడ్డ మాటలు పలుకుతాం. కానీ దేవుడికంట అలా ఉండకూడదు కదా. మన జీవితం ముండ్ల పొదల్లో ఉండేటువంటి జీవితంగా ఉండొద్దని దేవుడు కోరుతున్నాడు. అయితే మంచి నేలను పడిన విత్తనం ఎలా ఉంటుందంట? ఇప్పుడు ఒక చెట్టు వేసామనుకోండి, అది పెరిగి పెద్ద అయ్యాక ఏమొస్తాయి? పూల చెట్లు వేస్తే పూలు వస్తాయి, పండ్ల చెట్లు వేస్తే పండ్లు వస్తాయి. వాటికి అలా మంచి పండ్లు మంచి పూలు రావాలంటే ఏం చేస్తున్నారు మరి మీరు? ప్రతిరోజు ఆ చెట్టుని నీళ్లు పోస్తుంటాం. మరి మన హృదయంలో మనం మంచిగా ఎదగాలంటే, మన హృదయంలోనికి దేవుడు రావాలంటే మనం ఎలా ఉండాలా? మంచిగా ఉండాలంటే ఎలా? మంచిగా అంటే ఏంటి? వాక్యం చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలా, అబద్ధాలు ఆడొద్దు, దొంగతనాలు చేయొద్దు. ఇవన్నీ ఉన్నప్పుడు మన హృదయంలో మనం ఎటువంటి వారం అంటే మంచి నేలన పడిన విత్తనం వలె ఉండాలి. ప్రతిరోజు మందిరంలో ఏదైనా మీటింగ్స్ ఉంటే మందిరానికి వెళ్ళాలి కదా, ఏదైనా పని ఉంటే మందిరంలో పరిచర్య చేయాలి. అలా కాకుండా దొంగతనంగా మనము మందిరంలో ఏదైనా పని ఉందనుకోండి, తప్పించుకొని పోతే దేవుడు ఇష్టపడతాడు అటువంటి బిడ్డల్ని? ఇష్టపడ్డు. కావాలని పనులు కల్పించుకొని పరిచర్య ఉన్నప్పుడు ఎగ్గొట్టి గోళీలు ఆడడానికి పోవడం, తర్వాత క్రికెట్ ఆడడానికి పోవడం, లేదా కావాల్సి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోవడం, ఇవన్నీ ఏంటంట ఎటువంటివంటే త్రోవ ప్రక్కన పడే విత్తనం, రెండోది రాతి నెలలో పడే విత్తనం, మూడోది ముండ్ల పొదల్లో పడే విత్తనం. నాలుగోదిగా ఉండాలంటే ఎలా ఉండాలి? వీటన్నింటిని మనం ఏం చేయాలి? ఈ మూడింటిని ఏం తీసుకోవాలి? మంచి నేలగా ఉండాలి అంటే, మంచి విత్తనంగా ఉండాలంటే వాటన్నిటిని తీసి పడవేయాలి. అప్పుడే మనం ఏంటంట నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలించాలి. అప్పుడు మనం మంచి ఫలాలను చూస్తాం. మంచి ఫలాలను చూడడం అంటే చెట్టుకొచ్చే పండ్లు కాదు. నీ జీవితంలో దేవుడు నీ హృదయంలో ఉంటే, దేవుడు నా కొరకు మరణించాడని నువ్వు నమ్మితే, విశ్వాసం ఉంచితే ఏంటంట నీ హృదయము దేవునికి ఇచ్చినట్లయితే కదా, అప్పుడు ఏంటంట యేసుక్రీస్తే నిజమైన దేవుడని నువ్వు ఎరిగినప్పుడే అంట నువ్వు ఎలా ఉంటావంట? నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఎదుగుతావు. అప్పుడు మంచి ఫలం అంటే మన జీవితంలో ఏముంటుంది? వాక్యం చదువుకుంటాం, ప్రార్థన చేసుకుంటాం, దేవుని ఇంట్లో ఏదైనా పని ఉంటే వస్తాం, ఎక్కడైనా మీటింగ్స్ అంటే వస్తాం, సండే స్కూల్కి అక్క వాళ్ళు పిలవక ముందు ఎలా ఉంటాం? సిద్ధంగా ఉంటాం కదా. ఇప్పటి నుంచి ఎంతమంది సిద్ధంగా ఉంటారు? మంచి నేలను విత్తబడిన విత్తనంలాగా ఎంతమంది ఉండాలని కోరుకుంటున్నారు? నిజంగా చెప్పాలా, నిద్రపోయి ఆన్లైన్ ప్రేయర్కి వచ్చామని నిద్రపోవడం, మందిరంలో పని చేసాం అలసిపోయామని చెప్పి నిద్రపోవడం, ఇవన్నీ కాదు. ఏంటంట, యేసయ్యా ఈ దినం నుంచి నేను మీరు ఏవైతే వాక్యంలో మాకు చూపుతూ వచ్చినారో వాటి ప్రకారం మేము ఉండకుండా మంచి నేలన పడిన విత్తనం వల్లే మేము ఉండాలని ఆశపడుతున్నామయ్యా. నీ వాక్యాన్ని మా హృదయంలోనికి మేము తీసుకుంటున్నాము, దుష్టుడు ఎత్తుకొని పోకుండా మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఎంతమంది ప్రార్థన చేస్తారు? నిజంగా చెప్పాలి, అబద్ధంగా ఎత్తొద్దు. దేవుడు చూస్తున్నాడు పైనుంచి. ఒకవేళ మేము ఇక్కడ చూసినా చూడకపోయినా ఎవరు చూస్తారు? దేవుడు చూస్తాడు. అబద్ధాలు అయితే చెప్పొద్దు. కరెక్ట్గా ఎవరైతే తీర్మానం చేసుకుంటారో, నేను నిజంగా త్రోవ ప్రక్కన పడిన విత్తనంలాగా ఉండొద్దు, రాతి నేలను పడిన విత్తనంలాగా ఉండొద్దు, ముళ్ళ పొదల్లో పడిన విత్తనంలాగా ఉండొద్దని ఎవరైతే తీర్మానం గట్టిగా తీసుకుంటారో వాళ్ళే మోకరించాలి. మోకరించండి, అబద్ధం చెప్పొద్దు. చూసాం, మీ పేరెంట్స్ని అడుగుతా నేను, ఎవరెవరు పొద్దున్న లేస్తున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు అని. ఒకవేళ మీరు మాట తప్పినారనుకోండి కదా, దేవునికి ఏమొస్తుంది? కోపం పుట్టించే వారంగా ఉండొద్దు, తల్లిదండ్రులకు కోపం పుట్టించే వారంగా ఉండొద్దు. అక్క ఏసమ్మక్క ప్రార్థన చేద్దు. ఏసమ్మక్క ప్రార్థన చేద్దురు రండి.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమగల మా నాయన, దయగలయ్యా, మీ పరిశుద్ధమైన బంగారు పాదములకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. మహాగణుడు, మహోన్నతుడు, ఉన్నత పరిశుద్ధ స్థలములో నివాసం చేయ గొప్ప దేవుడు నాయన, ఆశ్చర్యకార్యాలు, మహాశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేసే గొప్ప తండ్రి, మీకెంతో వందనాలు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ పగటికాల సమయం అంతా మమ్మల్ని మీరు రెక్కల చాటున భద్రపరిచి కాపాడి నాయన, మరి సాయంకాల సమయంలో తండ్రి స్త్రీ నాయన మరి తండ్రి బిడ్డలు సండే స్కూల్ పరిచర్య నాయన మరి తండ్రి అయా బిడ్డలు ఇప్పటి వరకు నాయన మరి తండ్రి బిడ్డలు స్కూల్కి వెళ్ళి వచ్చి నాయన మరలా నాయన సండే స్కూల్కి నాయన వచ్చి ఉంటుండగా ప్రభు ఆ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. మీ నాయన పాటల ద్వారా మీ నామానికి మహిమ కలిగించుకున్నారు. వాక్యం ద్వారా మీరు నాయన బిడ్డలతో మాట్లాడినందుకు మీకు ఎంతో వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. అయ్యా, మరి బిడ్డలు నాయన త్రోవ పక్కన పడిన విత్తనం వలె ఉండకుండా, రాతి నేలన పడిన విత్తనం వలె ఉండకుండా, ముళ్ళ పొదల్లో పడిన విత్తనం వలె ఉండకుండా, మంచి నేలన పడిన విత్తనం వలె నాయన బిడ్డలు నాయన రోజు ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకొని నాయన ఫలించటానికి మీరే సహాయం చేయండి, కృప చూపండి తండ్రి. బిడ్డలు తీర్మానం చేసుకున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళ తీర్మానాన్ని మీరు నాయన స్థిరపరచండి, సహాయం చేయండి తండ్రి, కృప చూపయ్యా. మీకు ఎంతో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను దేవా. కృప చూపు నాయన, సహాయం చేయండి. టీచర్లను కూడా నాయన మీరు బలంగా వాడుకొనండి తండ్రి, సహాయం చేయండి అయ్యా. మరి నాయన అయ్యా, మరి సిస్టర్ని బ్రదర్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వాళ్ళ పరిచర్యను కూడా మీరు దీవించి ఆశీర్వదించండి దేవా, సహాయం చేయండి, కృప చూపండి తండ్రి. మీకు ఎంతో వందనాలు నాయన. మరి నాయన ఇప్పుడు నాయన మరి తండ్రి బిడ్డలు నాయన మరి తండ్రి పాటల్లో నాయన మీ నామానికి మహిమ కలిగించుకున్నారు. వాక్యం ద్వారా మీరు నాయన బిడ్డలతో మాట్లాడారు తండ్రి. మీకు ఎంతో వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మరి నాయన మరి ముందున్న సమయం నాయన దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటున్నా, కృప చూపు తండ్రి. ప్రేమ ఇందులో కూడా మీరే తోడుగా ఉండి సహాయపడమని వేడుకుంటున్నా, కృప చూపండి. గిఫ్టుల్లో కూడా తండ్రి బిడ్డలకు నాయన ఇవ్వటానికి నాయన మీరు కృప చూపినందుకు మీకు ఎంతో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. సహాయం చేయండి నాయన. ఈ పరిచర్య నాయన ఆది నుండి అంతం వరకు మీరే ముందుండి నడిపించి బిడ్డలు నాయన మరలా క్షేమంగా వారి గృహాలు చేరి మీకు స్తుతులు చెల్లించుకునే భాగ్యం దయచేయమని మిమ్మల్ని బ్రతిమలాడి వేడుకుంటూ నాయన వచ్చిన బిడ్డలందరిని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. టీచర్లను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. బ్రదర్ని సిస్టర్ని బట్టి వందనాలు, పెద్దల్ని బట్టి వందనాలు అయ్యా. అయ్యా తండ్రి సహాయం చేయండి, కృప చూపండి తండ్రి. మీకు ఎంతో వందనాలు నాయన. వంట చేసిన బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, వాళ్ళని కూడా వాళ్ళకి రావాల్సిన ప్రతిఫలం వారికి దయచేయమని వేడుకుంటున్నా, కృప చూపమని తండ్రి, సహాయం చేయమని అయ్యా. మరి నాయన నాకు ఇచ్చిన దయగల సమయాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన మహిమ కలిగిన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.